ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. గొర్రె పిల్లయే నా కాపరి. ప్రముఖ పాటల రచయిత ఆల్బర్ట్ సింప్సన్ రిడ్జ్ ఒకసారి తన స్నేహితుని గృహాన్ని దర్శించటానికై వెళ్ళాడు. అతడు తన స్నేహితుని గృహానికి వెళ్ళిన వెంటనే ఆ ఇంటి గోడపై ఉన్న వాక్యము అతనికి ఇలాగు కనిపించింది, The lamb is my shepherd. ఆ వాక్యాన్ని గురించి ఆలోచిస్తూ, గొర్రెపిల్ల కాపరిగా ఉండటం ఏమిటి, ఎంత అర్థం లేని వాక్యం అనుకున్నాడు. తన కళ్ళద్దాలను సరిచేసుకొని మళ్ళీ ఆ వాక్యాన్ని చదివాడు. ఇప్పుడు ఆ వాక్యం అతనికి కరెక్ట్గా కనిపించింది, the Lord is my shepherd అని, యెహోవాయే నా కాపరి అని. ముందు చదివినప్పుడు తన కళ్ళద్దాలపై ఉన్న మరక మూలంగా లార్డ్ అనే పదాన్ని ల్యాంబ్గా చదివాడన్నమాట. అతడు తన స్నేహితునితో మాట్లాడుతూ ఉండగానే అతడు పొరపాటున చదివిన వాక్యము అతనిని ఆలోచింపచేసింది. అవును కదా, మన ప్రభు అయిన యేసుక్రీస్తును దేవుని వాక్యము కాపరిగాను దేవుని గొర్రెపిల్లగాను వర్ణించింది అనే విషయము అతనికి గుర్తుకొచ్చింది. వెంటనే బైబిల్ గ్రంథములో నుండి ప్రకటన 7:17 తీసి చూశాడు. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును అని ఉన్నది. ఎస్, గొర్రెపిల్లయే కాపరి. దేవుని యొక్క సువార్తను క్రొత్త వెలుగులో అతడు చూశాడు. వెంటనే తన స్నేహితునితో ఇలాగన్నాడు, నేనిప్పుడే అద్భుతమైన దేవుని సువార్తను కొత్త వెలుగులో చూశాను. అపోస్తలుడైన యోహాను పత్మాసు ద్వీపంలో చూసిన దర్శనములో పునరుద్ధానుడై సింహాసన మధ్య మందుండు గొర్రెపిల్లయే పరలోకములోనికి వెళ్ళిన తరువాత వారిని నడిపిస్తాడని నిశ్చయంగా చెప్పబడింది. మీ ఇంటి గోడ మీద వ్రాయబడిన వాక్యాన్ని నేను తప్పుగా చదవటం నాకు గొప్ప ఆశీర్వాదమయ్యింది. నిజానికి దానిని గొర్రెపిల్లయే నా కాపరి అని కూడా చదవవచ్చు అన్నాడు. ప్రియులారా, నిరంతరము జీవించే గొర్రెపిల్ల, మన శాప పాపములను మోసుకుపోయిన గొర్రెపిల్ల మనము పరలోకమునకు వెళ్ళిన తరువాత జీవ జలముల బుగ్గల యొద్దకు నడిపిస్తుంది, జీవ వృక్షము దగ్గరికి నడిపిస్తుంది. అంతేకాదు, ఆ గొర్రెపిల్లయే మనకు వెలుగుగా ఉంటది. ప్రకటన గ్రంథం 21:23, ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము. ప్రియులారా, ఈరోజు ఈ లోకములో మన కొరకు చనిపోయిన గొర్రెపిల్ల మనము పరలోకములో మనము నిత్యత్వానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మనలను నడిపిస్తుంది. మనము ఆ గొర్రెపిల్ల ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళిపోతాం. కనుక ఆ నిత్యత్వము కొరకు సిద్ధపాటు కలిగి పరిశుద్ధులముగా జీవిస్తూ ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా దైనందిన జీవితములలో మా పాపములను, మా శాపములను మోసుకొని పోయి మమ్మలను నిత్య జీవ వారసులుగా చేసి మాకు జీవమునిచ్చిన ఓ గొర్రెపిల్ల, నీకు వందనాలు. ఈ వాక్యం విన్న వారందరిలో నీ జీవమును ప్రసరింపచేసి నీ విడుదలను అనుగ్రహించి వారికి దీవెనాశీర్వాదములు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.